పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, వాళ్ళు రంగు కోసం దెబ్బలాడుకుంటారా? అటువంటిదైన కాళీ అన్నాడు. ఆవిడ లేచింది, అయితే మనిద్దరం సమానులం కామా? ఇన్నాళ్ల నుంచి మీ మనసులో నేను నల్లగా ఉంటానని ఒక భావన ఉండిపోయిందా? ఇది నాకు ఇష్టం లేదు. మీరు నన్ను చూసి ఏ విషయంలోనైనా సంతోషించాలి, ఒక దాంట్లో తక్కువ అన్న భావన ఉండడానికి వీల్లేదు. నిజానికి ఇంకొక లీల జరగాలి, అందుకోసం ఇదంతా నాటకం. అందుకని నేను ఇప్పుడే ఈ నల్ల రంగు శరీరాన్ని వదిలేస్తాను తపస్సు చేసి, పచ్చటి తెల్లటి ఎర్రటి రంగు కలిసినటువంటి గౌరవర్ణంతో గౌరమ్మనయ్యి వస్తాను అని తపస్సు చేయడానికి వెళ్ళింది. ఎవరిని ఉద్దేశించి తపస్సు చేయాలి? ఆవిడే ఆదిశక్తి, అందరూ ఆవిడ బిడ్డలే. ఆవిడ ఎవరి గురించి తపస్సు చేయాలి? ఎవరో ఒకరి గురించి తపస్సు చేయాలి, అది న్యాయం. అందుకని బ్రహ్మగారి గురించి తపస్సు మొదలెట్టింది. అసలు ఇలా కూర్చోగానే ఆయన పరిగెత్తుకొచ్చాడు. వచ్చి, అయ్యి బాబా, ఇది నా గురించి నువ్వు తపస్సు ఏమిటమ్మా? నువ్వే నన్ను అనుగ్రహించావు, ఇంకా నేను నిన్ను అనుగ్రహించడం ఏమిటి, నీకేం కావాలి చెప్పన్నాడు. ఆవిడంది, నాకు తెలుపు ఎరుపు పసుపు వర్ణంతో శరీరం కావాలని. అది నేను ఇవ్వడం ఏమిటి, నువ్వు ఆదిశక్తి మారిపో, ఎవరొద్దన్నారు, దానికి నన్ను అడుగుతున్నావేమిటని అంటే ఆవిడంది ఓ చమత్కారం చెప్పింది, నిన్ను అడగడానికి ఓ కారణం ఉంది, నీతో నా అనుబంధం రకరకాలు. ఏంటంటే ఒకప్పుడు నువ్వు 5 తలకాయలు ఉన్నాయని మిడిసి పడితే శంకరుడు ఓ తలకాయ గిల్లేశాడు. ఇప్పుడు కష్టపడి తరిగేసిన వాడైతే రెండో తరగడానికి సమయం పడుతుంది అనుకోవచ్చు, గిల్లేసిన వాడు ఇలా గిల్లేసి ఇలా గిల్లేడేంటి? అందుకని నేను ఏం చేశాడంటే ఒకటి గిల్లేయగానే బాబాయ్ మిగిలినవి గిల్లేస్తాడేమో అని 4 తలకాయలు అమ్మవారి 4 చేతుల కింద పెట్టాడు. పెట్టి అన్నాడు, సరసిజ భవస్తౌతి వదనైహి అన్నారు శంకరాచార్యులు వారు. అమ్మా నీ చేతులు తామర పువ్వుల్లో ఉంటాయి, నేను తామర పువ్వులోంచి పుట్టాను, మన ఇద్దరికీ బంధుత్వం ఉంది, కాపాడన్నాడు. ఆవిడ 4 తలకాయల మీద 4 చేతులు ఎట్టింది. శంకరుడు గిల్లుదామని ఇలా చేపెట్టేపటికి అమ్మవారి చెయ్యి అడ్డొచ్చింది. ఓహో, ఆవిడ రక్షిస్తోందని వదిలేశాడు. అందుకని 4 తలకాయలు మిగిలాయి. కాబట్టి నువ్వు నన్ను రక్షించావు, నేను నీకు శరీరం ఇవ్వడం ఏమిటన్నాడు. అంతేకాదు, మన ఇద్దరి మధ్య అనుబంధం చాలా విచిత్రమైంది. ఒకప్పుడు ఈ సృష్టి జరగట్లేదని నువ్వు బెంగ పెట్టుకుంటే శంకరుడే నీ నుదుటిలో ఉంచి పుట్టాడు. ఒకప్పుడు ఆవిర్భవించాడు అవతారంగా. అప్పుడు రుద్రుడు అని పేరు పెట్టుకున్నాడు. నా భర్తకి తండ్రి అయ్యావు ఆ అవతారంలో, కాబట్టి నువ్వు నాకు మామగారు అవుతావు. నేను హిమవంతుడికి కూతురుగా వచ్చాను ఒకప్పుడు, అప్పుడు నువ్వు హిమవంతుడికి తండ్రి అయ్యావు, అందుకని నాకు తాత అవుతావు ఆ సంబంధంతో. ఇలా నీకు నాకు ఉన్నటువంటి అనుబంధాలు ఒకటి కాదు, అనేకమైన అనుబంధాలు. అందుకని నీ గురించి తపస్సు చేశాను, పాపం నువ్వు కొత్తగా నాకేం ఉపకారం చెయ్యక్కర్లేదు అని ఆవిడంది. నేను ఈ నల్ల శరీరం వద్దనుకుంటున్నాను, అందుకని వదిలేస్తున్నాను ఈ తొడుగు అంది. వదిలే అన్నాడు. ఈ పై తొడుగు నల్లటిది వదిలేసింది ఆవిడ.
వదిలేయగానే అది ఒక రూపాన్ని పొందింది, కౌశికి అని పేరు పొందింది. పోయి వెంటనే వింధ్యపర్వతం మీదకి ఎక్కి కూర్చుంది ఆ అమ్మవారు. అసలు ఎందుకు కూర్చుంది అంటే కన్యక చేతిలో కదు శుంభ నిశుంభులు మరణించాలి, అందుకని కౌశికి వెళ్ళి సంహారం చెయ్యాలి. ఆమె శంకరుడికి ఇల్లాలు కాలేదు కనుక ఆ కౌశికి కన్యాస్వరూపం అవుతుంది. అందుకని కన్యక చేతిలో మరణించాలి కాబట్టి వింధ్యపర్వతం మీద కూర్చుంది. బ్రహ్మగారు అన్నాడమ్మా నీ కోరిక తీరిందిగా, వెళ్ళిపో, మందర పర్వతం మీద పరమశివుడు ఎదురు చూస్తున్నాడు, వెళ్ళు తల్లి. ఆవిడంది, సరే బయలుదేరతాను, చాలా సంతోషం బ్రహ్మగారు, నువ్వు వచ్చావు, కోరిక తీర్చావు, పోన్లే ఆ కీర్తిని ఇదే నువ్వు ఇచ్చినట్టే అని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ పెద్ద పుల్ని కూడా తీసుకెడతాను. పెద్ద పులి ఏమిటంటే బ్రహ్మగారు వెనక్కి చూశాడు, ఓ పెద్ద పులి ఒకటి చూస్తోంది. అది చూడడం పరమభక్తితో చూస్తోంది. ఈ పెద్ద పులి ఏమిటమ్మా అని అడిగాడు. అంటే ఆవిడంది, ఇది సహజంగా హింసకి అలవాటు పడిపోయినటువంటి జంతువు, దీనికి మృగములను వధించడం చాలా ఇష్టం, అరణ్యంలో తిరుగుతుంది దాని స్వభావం. నేను ఇక్కడికి తపస్సుకు వచ్చినప్పుడు ఇది నా చుట్టుపక్కల చెలికెత్తెలు తిరుగుతూ ఉండడం గమనించింది. ఓహో ఇక్కడ మాంసం లభిస్తుందని వచ్చింది. వచ్చినప్పుడు అది అదును కోసం చూస్తోంది, ఎవరి మీద పడదామని. నేను అనుకోకుండా బహిర్ముఖురాలనై చూస్తూ చూస్తూ దాన్ని చూశాను. దాన్ని నేను చూశాను. దాన్ని నేను చూసిన కారణం చేత దానికి మూడు మలములు పోయాయి. ఆణవ మలము, కాయిక మలము, మాయిక మలము అని మూడు మలాలు ఉంటాయి. ఆణవ మలము అంటే ప్రకృతిలో పంచభూతాలతోటి పృథివీ, నీరు, వాయువు, గాలి, ఆకాశము, వాటితో శరీరం తయారవుతుంది, పిండాండం. వాటికి అతీతమైంది ఆణవ మలము లేదు ఇప్పుడు దానికి. అలాగే కార్మిక మలము లేదు, గత జన్మలలో చేసుకున్నటువంటి కర్మలన్నీ దగ్ధమైపోయాయి దానికి. మాయిక మలము లేదు, దానికి మాయ లేదు, జ్ఞానం కలిగింది. ఎందుకని నా చూపులో పడింది అది. మీరు ఎప్పుడూ ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఏదైనా ఒక దేవాలయానికి మనం వెళ్ళినా, మనం ఇంట్లో పూజ చేసినా, మనం భగవంతుణ్ణి చూడడం ఎందుకు అవ్వాలి అంటే ఆయన మన్ని చూడ్డానికి కారణం కావాలి.